ఇక్కడ యజ్ఞోపవీత ధారణ అలాగే కంకణ ధారణ రెండూ కూడా అయ్యాయి. ఇప్పుడు కళ్యాణ ఘట్టము అంటే ముందుగా కళ్యాణం చేయాలి అంటే డైరెక్ట్గా వరుణ్ణి వధువుని చూసేసి ఓ మండపంలో చేసేయడానికి మనం విందు భోజనానికి వెళ్తాం. కాకపోతే ఎంతో పరిశీలన చేసుకుని, అంటే మా యొక్క వరుడు ఎవరైతే ఉన్నాడో ఆ వరుడు యొక్క తల్లిదండ్రులు అలాగే వధువు యొక్క తల్లిదండ్రులు కూడా చాలా సం చాలా ఆలోచనలు చేసి మా అమ్మాయికి సరైనటువంటి భర్తేనా అనేటువంటి చాలా విషయాలని ఆలోచించుకుని వాళ్ళందరూ కూడా ఇష్టపూర్వకంగా ఒక అగ్రిమెంట్కి వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు ముహూర్తాలు పెట్టుకుని ఈ యొక్క కార్య కళ్యాణ కార్యక్రమంలోకి ప్రవేశిస్తారు. అలాగే శ్రీ రామచంద్ర స్వామి వారికి కూడా, అలాగే ఇప్పుడు జనక మహారాజు గారు జనక మహారాజు గారికి కూడా తన యొక్క కూతురైనటువంటి సీతామాతని చక్కనైనటువంటి వరుణ్ణి అన్వేషించమని చెప్పి ఒక నలుగురికి చక్కనైనటువంటి ఇప్పుడు మన కన్య కన్యని అన్వేషించమని చెప్పి ఎవరికి చెప్తామంటేనండి, మన ఇంట్లో పెళ్ళిడికి రాగానే నలుగురికి పెద్దవాళ్ళకి, మనకి తెలిసిన నలుగురు పెద్దవాళ్ళని అందరినీ కూడా పిలిచి, ఏమండి మా అమ్మాయి ఇంట్లో తెలిసిన వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఉంటే మాకు చెప్పండి అని చెప్పి నలుగురు పెద్దవాళ్ళందరికీ కూడా ఏ విధంగా అయితే చెబుతామో అదే ఈ యొక్క కార్యక్రమం అనమాట అండి. కన్యావరణములు శృతశీల విత్త సంపన్నాన్ శృతశీల విత్త సంపన్నాన్ కార్యకుశలాన్ తతః ప్రాణ పాణిగ్రహణాంగత్వేన వరాన్ ప్రేషయిష్యే. అమ్మాయి సైడు ఇద్దరూ కూడా మీరు కొంతమంది సెపరేట్గా ఉన్నారు కాబట్టి నేను చెప్పినది కాస్త రిపీట్ అండి. అమ్మాయి తరపు వారు ఏమండి, నలుగురు రెడీగా ఉన్నారా? సంపన్నాన్ అంటే మా అమ్మాయికి సంబంధం చూడమని ఎవరికి పడితే వాళ్ళకి చెప్పం కదండి. మనకి చాలా గురిసి మాత్రమే ఏమండి మా అమ్మాయికి చక్కనైనటువంటి కన్యను అన్వేషించండి అని చెబుతాం, అందరికీ చెప్పం కదండి. శృతశీల విత్త సంపన్నాన్ కార్యకుశలాన్ని కార్యం చేయడంలో చక్కగా నేర్పరులైనటువంటి వారు చూడమని చెప్పి చెబుతాం. ఇప్పుడు జరిగేది కూడా
నలుగురు సిద్ధంగా ఉన్నారు.
రండి, ఒక్కొక్కరు ఒక్క వన్ బై వన్
ఇంకొకటి, బియ్యపిండి దీపాలు ఎప్పుడు కావాలండి మనకి?
తర్వాత చెప్తాను, నేను చెప్తాను.
చెయ్యమంటారా?
చేయండి చేయండి చేయండి.
ఎన్ని కావాలండి?
పదహారు రెండు పదహారు.
పదహారు.
ఆడ తరపు వాళ్ళు ఇందాక మీరున్నారు కదండి, కొంతమంది ఆడ తరపు కొంతమంది మగ తరపు ఉన్నారు. ఆడ తరపు వాళ్ళు చెప్పండి భగవదర్థం. ఆడ తరపు వాళ్ళందరూ కూడా చెప్పండి, మీరు చెప్పక్కర్లేదు. భగవదర్థం చెప్తున్నారా అండి? అక్కడ వినిపించట్లేదు. ఆడతరపు వాళ్ళు ఎవరు?
ఏమండి మీ అంతా కూడా భగవదర్థం
భగవదర్థం లోక కళ్యాణార్థం
లోక కళ్యాణార్థం
శ్రీ సీతారామచంద్ర స్వామి దేవత
శ్రీ సీతారామచంద్ర స్వామి దేవత కళ్యాణార్థం కన్యా.
దేవత కళ్యాణార్థం కన్యాం.
చక్కగా రత్నకుమారి గారికి మొట్టమొదటిగా చెప్పాం. దాన్ని తర్వాత చెప్పండి. భగవదర్థం లో శ్రీ సీతారామచంద్ర స్వామి దేవత.
భగవదర్థం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవత వృణీధ్వం.
మీరు చెప్పండి. వృణీమహే. ఎవరండి? కళ్యాణ్ శేఖర్ గారు మళ్ళీ ఆ తరపు నుంచి తీసుకున్నారు చక్కనైనటువంటి వరుణ్ణి అన్వేషించడానికి. మళ్ళీ చెప్పండి. భగవదర్థం లోక కళ్యాణార్థం మహే
భగవదర్థం లోక
వృణీమహే.
కళ్యాణార్థం
శ్రీ
కళ్యాణార్థం కన్యాం వృణీధ్వం.
కళ్యాణార్థం కన్యాం కృణీధ్వం.
సీతమ్మ వారికి చక్కనైనటువంటి కన్యని అన్వేషించడానికి మా మీ యొక్క సీతాదేవికి కళ్యాణం చేయండి అని చెప్పారు. ఇప్పుడు శాంత శోభబోధతి అనృక్షర అర్థవస్సంతు పంథాయేభిస్సకాయో యంతి నోవరే స్పచ్చగుం సుయమమస్తు దేవాః. వారు కన్యని అన్వే అదే వరుణ్ మా తండ్రి గారు ఈయనండి, ఈయన అబ్బాయిని నేను అలా చెప్పుకుంటాం. లేదంటే మన తాతగారు గొప్పవారైతే ఆయన మనమండి అని చెప్పుకుంటాం. లేదంటే మా ఎవరో మనకేం తెలుసండి, అడ్రస్ లేనటువంటి లెటర్ లాంటిది. ఆయన అడ్రస్ అది ఆ యొక్క వారి యొక్క అడ్రస్లు చెప్తున్నాం. అనుహవం పరిహవం పరివాదం పరిక్షపం దుస్వప్నం దురుదితం తద్విషే నివాతే త్వాభివర్షతు స్వస్తి తేస్తు వనస్పతే స్వస్తి మేస్తు మనస్పతే వశకునే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు జగుం ఇది వివాహ వివాహగారమేధ్య దేవస్య పాదోక్షాళనం జరిగిందనమాట అండి. కళ్యాణ తంతు మొదలైంది కాబట్టి ఒకసారిగా పాద ప్రక్షాళన చేసి మొదలుపెట్టాం. ఇప్పుడు ఏమండేభ్య శుభం భవతు వాసిష్టమైత్ర వరుణ కౌండిన్యత్రయే.
శుభం భవతు. వశిష్ఠ ఇంద్ర ప్రమదత్రయారణ్యత్రయే
నాభాగ మహారాజు గారికి ఈయన మునిమడవట్టండి.
శుభం భవతు.
శుభం భవతు వాసిష్టమైత్ర వరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవాయ
వాసిష్ఠ ఇంద్ర ప్రమదత్రయారుషేణ వాసిష్ఠ గోత్రోద్భవాయ పౌత్రాయ
పౌత్రాయ. అజమహారాజు గారికి మనవట్టండి ఈయన. బ్రాహ్మణేభ్య శుభం భవతు వాసిష్టమైత్ర వరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రయా.
బ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ ఇంద్ర ప్రమదత్రయారుషేణ
దశరథ మహారాజ చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు వాత్ర వరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భాతీతాయ.
చతుస్సాగర పర్యంతం బ్రాహ్మణేభ్యః శుభం భవతు. వరాన్విత వశిష్ఠ గోష్ఠ గోత్రోద్భానేత.
సూర్యవంశ పావనాయ శ్రీమదిక్ష్వాకుకుల వంశ ఉద్భవాయ క్షేత్ర నివాసినే.
ఎత్ర
అంటే సింగపూర్లో ఉన్నటువంటి రాముడు సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూప శ్రీరామచంద్రవర్మణే వరాయ.
నారాయణ రూపశ్రీరామచంద్రమోనే కన్యాయ
సాక్షాత్ శ్రీరామచంద్రమూర్తి స్వామి వారే మీ యొక్క కన్యనైనటువంటి మీ అందరూ అడిగినటువంటి కన్యని వివాహం చేసుకోవడానికి రామచంద్రుడే వచ్చాడండి అని చెప్పారు. అయితే మీ వైపు చెప్పండి, మీ వైపే ఉన్నారు, ఎవరెవరున్నారు? గోత్రోద్భవాం ఆంగిరస చతుస్సాగర తంగో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
గోత్రోద్భవీం అంగీరస చతుస్సాగర బ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగీరస తమత్రయార్యేణ ప్రవరాన్విత జనకమోత్రో పుత్రి
ఆంగిరస తమత్రయారుషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రో అమ్మాయిటండి సాక్షాత్తు జనక మహారాజు గారికి పుట్టినటువంటి ఈ యొక్క సీత జనక మహారాజు గారికి పుట్టినటువంటి ఈ యొక్క సీతాదేవిట. ఓం స ఆయాస్య గౌతమత్రయారుషేయ ప్రవరాన్వి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయిక మహాలక్ష్మీ స్వరూపిణి మీ రామచంద్రమూర్తి వధువు సీతమ్మ కళ్యాణ మండపం పీజీపీ అనేటువంటి వారు.
ఆయాస్య గౌతమత్రయార్షేణ ప్రవరాన్విత బ్రహ్మాండనాయకీ మహాలక్ష్మీ రూపిణీం కన్యా.
దాత అంటే కన్యని దానం చేసేటువంటి వారు. తీసుకు.